అందరికీ నమస్కారం. ఇక్కడున్న ఫ్రెష్ ట్యాంక్ ప్రతి ఒక్కరింట్లో ఉండే ఉంటుంది. ఇప్పుడు మనం ఒక కొత్త వాల్ గురించి తెలుసుకుంటున్నాం అనమాట. దీన్ని one inch brass flush valve అని అయితే మనం పిలుస్తూ ఉంటాం. దీనివల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ బెనిఫిట్ ఏంటంటే బాత్రూంలో చోటు లేని వాళ్ళకి చాలా ప్లేస్ అయితే కలిసి వస్తూ ఉంటుంది. సెకండ్ టైం ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్. ఒకసారి బిగించిన తర్వాత లైఫ్లో ఇది ప్రాబ్లం అయితే రాదు. ఇన్ కేస్ చిన్న ప్రాబ్లం ఏదైనా వచ్చినా స్ప్రింగ్ అనేది లూజ్ అవుతూ ఉంటుంది. అప్పుడు పైన క్యాప్ ఓపెన్ చేసి మీరు స్ప్రింగ్ అయితే రిప్లేస్మెంట్ చేసుకోవచ్చు. ఇకపోతే ఆ ట్యాంక్ లాగా వాటర్ లీక్ అవ్వడం, వాచర్లు మార్చడం, అందులో డస్ట్ స్టోర్ అయిపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఉండవు. ఇది నాది గ్యారంటీ. ముఖ్యమైన విషయం, కింద ఎంసీలు మాత్రం గట్టిగా పెట్టాలి. ఇకపోతే ఈ వాల్ గురించి చెప్పేటప్పుడు ఇది మీకు ఆ ట్యాంక్ బిగించుకోవడానికి ఈజీగా పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందలు అవుతుంది. బట్ ఇందులో A R K brass valve original company మీరు తీసుకుంటే ఇది two in one flush and cum సైడ్కి కూడా తిప్పుకునే ఆప్షన్ ఉంది. సో ఇది మీకు ఈ వాల్ అయితే మాకు పద్దెనిమిది వందలు పడింది హోల్సేల్ షాప్లో తీసుకున్న కస్టమర్. మీకు బయట అయితే ఇంకా రెండు వందలు అటు ఇటు ఉండొచ్చు. సో వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఖచ్చితంగా ఇదైతే వాడండి, మీకు లైఫ్ టైం బాగుంటుంది. And please subscribe to our channel. Thank you.